హలో అండి, welcome to my channel. ఈరోజు మనం 3rd class యొక్క తెలుగు లెసన్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా ఫస్ట్ లెసన్ తెలుగు తల్లి. అదే ప్రక్రియ వచ్చి గేయం అండి. గేయం అంటే మాత్రా ఛందస్సులో లయబద్ధంగా పాడేదాన్ని గేయం అంటాము. ఇతివృత్తం వచ్చి దేశభక్తి. ఇక్కడ చిత్రం చూడండి, ఆలోచించి మాట్లాడండిలో ఇక్కడ మాతృభాషా దినోత్సవం అని ఉందండి. ఇది వచ్చి మనకు ఫిబ్రవరి 21 అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం అండి. తర్వాత వచ్చి అదే తెలుగు భాషా దినోత్సవం వచ్చేసరికి ఆగస్టు 29 గిడుగు రామ్మూర్తి గారి జయంతి అండి. తరువాత కవి పరిచయానికి వెళ్తే కవి వచ్చి శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు, ప్రాంతం విశాఖపట్నం. అతని రచనలు వీరసింహ, విజయసింహ, పరిణయ రహస్యాలు, ఇవి చిన్న వయసులో రాసిన నవలలు. సావిత్రి సత్యవంతుడు నాటకం, ప్రభవ భావకవిత్వం, సుప్తాస్తికలు, మహాప్రస్థానం అభ్యుదయ కవితలు. మహాప్రస్థానంలో 41 ఖండికలుంటాయి. తెలుగు కవిత్వానికి ఒక మలుపు అనేది మహాప్రస్థానంగా చెప్పుకుంటారు. ఖడ్గ సృష్టి మరో ప్రస్థానం, విప్లవ గీతాలు. ఖడ్గ సృష్టికి కేంద్ర సాహిత్య academy award, Soviet Nehru award, Rajyalakshmi award వచ్చాయి. చరమరాత్రి కథల సంపుటి, అనంతం ఆత్మకథ, చైనా యాత్ర యాత్రా చరిత్ర, వ్యూలు రివ్యూలు వ్యాసం, 3 యాభైలు వ్యంగ్య, 1 + 1 = 1, December 31, 1999 అనేవి రేడియో నాటకాలండి. ఇతనికి సంబంధించిన ఇతర విశేషాలకు వస్తే ఇతను అభ్యుదయ యుగకర్త, కథకులు, నాటకకర్త, విమర్శకులు, అనువాదకులు. తెలుగుదేశపు తూర్పు సముద్రపు ముక్క నా కన్నీటి చుక్క అన్నది ఎవరంటే శ్రీరంగం శ్రీనివాసరావు గారండి. శ్రీశ్రీ మానవుడే నా సందేశం, మనుష్యుడే నా సంగీతం అన్నది కూడా ఆయనే. ఈయన కవితల్లో ముఖ్యమైనది ఎవరంటే కార్మికులు, కర్షకులు, పీడితులు. ఇతను ఏది రాసినా వీళ్ళ గురించే రాస్తాడు. ఇతని రచనలకు మూలమే వీళ్ళండి, కార్మికులు, కర్షకులు, పీడితులు. ఇప్పుడు మనం పాఠంలోకి వెళ్దాం. అదేవో తెలుగు తల్లి అందాల నిండు జాబిల్లి, ఆనందాల కల్పవల్లి అదే నీ తెలుగు తల్లి, పదవోయి తెలుగోడా అదే నీ తెలుగు మేడ, సంకెళ్ళు లేని నేల సంతోష చంద్రశాల, కనవోయి తెనుంగురేడ అదే నీ అనుంగు నేల, అదిగో సుదూర నేల చనవోయ్ తెలుగు వీర, పదవోయి నిర్భయంగా పదవోయి నిశ్చయంగా, కదలవోయ్ ఆంధ్రకుమార నిద్ర వదలవోయ్ నవయుగం, నిర్మింపగా సాగవోయ్ కదలవోయ్ ఆంధ్రకుమార. ఇక్కడ మనం చూసుకుంటే తెలుగు తల్లి, జాబిల్లి, కల్పవల్లి, తల్లి, గోడ, మేడ, నేల, శాల ఇలా వచ్చాయి కదండి. అంటే మనకు ఇందులో అంత్యానుప్రాస అలంకారం ఉన్నట్లండి. తర్వాత ఇక్కడ మనం ఇంకొకటి చూసుకుంటే అదే ఓ తెలుగు తల్లి అందాల నిండు జాబిలి, తెలుగు తల్లి నిండు జాబిలి ఒకటే అన్నట్టు చెప్పారు కాబట్టి రూపకాలంకారం కూడా ఉన్నట్లండి. ఇక్కడ మనం మన మీనింగ్స్కి వస్తే చంద్రశాల, చంద్రశాల అంటే చలువరాతి మేడ, అనుంగు అందమైన, చనవోయ్ చూడవోయ్. ఇక్కడ మళ్ళీ సందులు వచ్చాయండి. నిర్భయంగా నిశ్చయంగా, నిహ్ ప్లస్ భయంగా విసర్గ సంధి, నిహ్ ప్లస్ చయంగా విసర్గ సంధి వీటి గురించి వచ్చాయి. నెక్స్ట్ మనకి మీనింగ్స్ ఉన్నాయి, చూద్దాం రండి. కల్పవల్లి కోరిన కోరికలు తీర్చేది, జాబిల్లి చందమామ, తెనుంగు telugu, చంద్రశాల చలువరాతి మేడ, కనవోయి చూడవోయి, రేడు రాజు, అనుంగు ప్రియమైన, సుదూరం చాలా దూరం, చెనవోయి వెళ్ళవోయి, నవయుగం కొత్త కాలం, నిర్భయంగా భయం లేకుండా, నిశ్చయంగా నమ్మకంగా తప్పనిసరిగా. ఇక్కడ దీనికి మనకి మీనింగ్ కూడా ఇచ్చారండి. గేయం సారాంశము: మన తెలుగు తల్లి అందమైన నిండు చందమామ వంటిది. మనం కోరిన కోరికలు తీర్చి ఆనందాలనిచ్చే మన తెలుగు తల్లి. ఓ తెలుగువాడా ముందుకు నడు, ఈ తెలుగు నేల అందమైన మేడ వంటిది. ఇది స్వేచ్ఛ స్వాతంత్రాలనిచ్చే చక్కని నేల, సంతోషాలనిచ్చే చలువరాతి మేడ వంటిది మన తెలుగు నేల. అదే నీ ప్రియమైన నేల. ఈ తెలుగు నేల విశాలమైనది. ఓ తెలుగు వీరుడా, కొత్త లోకం నిర్మించడానికి నడుం బిగించి ముందుకు సాగిపో, భయం లేకుండా ముందుకు వెళ్ళు, నీదే విజయం. ఇదేనండి ఈ పాఠం యొక్క సారాంశం. ఒకసారి మనం చూసుకుంటే తెలుగు తల్లి, తెలుగు తల్లికి వచ్చేసి మనకు ప్రక్రియ గేయం, ఇతివృత్తం దేశభక్తి. ఇక్కడ మనకి మీనింగ్స్కి వచ్చేసరికి మెయిన్గా అన్ని మీనింగ్స్ మనకు తెలుసు. చంద్రశాల చలువరాతి మేడ, అనుంగు అందమైన, చనవో ఇచ్చియుడవై అనేవి మెయిన్గా మనం మర్చిపోయేలాంటి మీనింగ్స్ అంటే అవేనండి. అంతే, ఇంతటితో ఫస్ట్ లెసన్ అయిపోతుంది. దీనికి సంబంధించి నెక్స్ట్ గేయం ఉంది, తల్లి భారతి వందనము. తల్లి భారతి వందనం. ఇక్కడ దీనికి వచ్చేసి మనకి కవి పరిచయంకి వెళ్దామండి. కవి పరిచయం దాశరథి కృష్ణమాచార్యులు. దాశరథి కృష్ణమాచార్యులు అతని రచనలు వచ్చి అగ్నిధార, రుద్రవీణ, పునర్నవం, కవితా పుష్పకం, ఆలోచనాలోచనలు, తిమిరంతో సమరం, గాలిబ్ గీతాలు, మహాంధ్రోదయం. ఇక్కడ వచ్చేసి మనకి కవితా పుష్పకంకి రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు 1967లో వచ్చింది. తిమిరంతో సమరంలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు 1974లో వచ్చింది. ఇంకొక రచన వచ్చి యాత్రా స్మృతి వచ్చి స్వీయ చరిత్ర. ఇతని యొక్క స్వీయ చరిత్ర ఏదంటే యాత్రా స్మృతి. తర్వాత ఇతనికి సంబంధించిన ఇతర విషయాలకు వస్తే పద్యాన్ని పాఠాన్ని కూడా సమానంగా భావించిన అతను. ఇతనికి కవిసింహ, అభ్యుదయ కవితా యుగ చక్రవర్తి అంటారు. ఇతని ఆంధ్ర కవితా సారథి అంటారు. ఇతని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థాన కవి. ఇతనికి ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు కళాప్రపూర్ణిచ్చారు. నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాణి అన్నది ఎవరు అంటే దాశరథి కృష్ణమాచార్యులు. ఇప్పుడు పాఠంలోకి వెళ్తే తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము, మేమంతా నీ పిల్లలము, నీ చెల్లని ఒడిలో మల్లెలము, చదువులు బాగా చదివెదమమ్మ, జాతి గౌరవం పెంచెదమమ్మ, తల్లిదండ్రులను గురువులను ఎల్లవేళలా కొలిచెదమమ్మ, కులమత భేదం మరిచెదము, కలతలు మాని మెలిగెదము, మానవులంతా సమానమంటూ మమతను సమతను పంచెదము, తెలుగు జాతికి అభ్యుదయం, నవభారతికి నవోదయం, భావి పౌరుల మనం మనం భారత జనులకు జయం జయం. ఇక్కడ మీనింగ్ మనం పర్టికులర్గా ఏం చెప్పాల్సిన అవసరం లేదండి, ఇది చదివితేనే అర్థమవుతుంది. ఇక్కడ కొన్ని మీనింగ్స్లోకి వస్తే నందనము అంటే తోట. ఇక్కడ మనం అలంకారం చూసుకుంటే నందనము, వందనము, నందనము, పిల్లలము, మల్లెలము, చదివెదమమ్మ, పెంచెదమమ్మ, కొలిచెదమమ్మ, మరిచెదము, మెలిగెదము, ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఇది అంత్యానుప్రాస అలంకారం వస్తుందండి. తర్వాత ఇక్కడ తల్లిదండ్రులు, తల్లిదండ్రులు దీనికి వచ్చేసి సమాసానికి వస్తే తల్లియును తండ్రియును ద్వంద్వ సమాసం. గసడ దవాదేశ సంధి వస్తుందండి. తల్లి ప్లస్ తండ్రి, తా ప్లేస్లో దా వచ్చింది కాబట్టి గసడ దవాదేశ సంధి వస్తుంది. తర్వాత మనం ఈ మాసపు కథకు వెళ్తే ఐకమత్యం. ఈ ఐకమత్యం యొక్క కవి పరిచయం వచ్చి లియో టాల్స్టాయ్. లియో టాల్స్టాయ్ అనే అతను ప్రసిద్ధి చెందిన రష్యన్ కథకులు, నవలకారులు. ఇతని యొక్క రచనలు యుద్ధశాంతి, అన్నా కేరినినా వంటి నవలలు రాసినాడు. ఇతని ఐకమత్యం కథకు వచ్చేసరికి రామాపురము. ఇందులో పాత్రలు వచ్చేసి తండ్రి కొడుకులు. ఇక్కడ ఏం లేదండి, మనం చిన్నప్పటి నుంచి విన్న ఫస్ట్ ఒక పుల్లని తీసుకొని విరవమంటే అందరూ విరుస్తారు. తర్వాత ఆ పుల్లని కట్టగా చేసి విరవమంటే విరిచేకి కాదు. అక్కడ ఏం చెప్తారంటే ఐకమత్యమే మహాబలం, ఇలా మీరందరూ కలిసి ఉంటేనే దృఢంగా ఉంటారు అని చెప్తారండి. అంతేనండి. Thanks for watching. Second లెసన్తో మళ్ళీ కలుద్దాం.